Evening walking పూణేలో ఎంజాయ్ చేసినంత బాంబేలో ఎంజాయ్ చేయలేకపోతున్నానండి. Most probably for the weather and also పూణేలో ఆ గ్రీనరీ వాజ్ సో మెస్మరైజింగ్. ఇక్కడ అంత లేదు. కాకపోతే మా బిల్డింగ్లో ఏంటంటే సెకండ్ ఫ్లోర్లో టెర్రస్ గార్డెన్ లాగా చేశారండి. చాలా బాగుంటుంది. ప్లాంట్స్, గార్డెన్, లాన్ అన్నీ ఉంటాయి అన్నమాట ఇక్కడ పిల్లలు ఆడుకోవటానికి అవన్నీ. ఇక్కడ చక్కగా ఓ హాఫ్ అన్ అవర్ చేస్తే నా స్టెప్ కౌంట్ అయితే అయిపోతుంది. సో ఇవాళ వాన లేదండి, మోస్ట్ ఇంపార్టెంట్ అది. ఇక్కడ ఏంటంటే ప్రతిరోజు వాన అయ్యేసరికి అసలు వాకింగ్ రెగ్యులారిటీ అన్నది ఉండట్లేదు. సో ఇవాళ అక్కడ కొంచెం వాక్ చేసుకొని పక్కనే వెజిటబుల్ షాప్ ఉంటే అక్కడికి వెళ్ళి కొన్ని వెజ్జీస్ అయితే తెచ్చుకున్నాను. అండ్ వాకింగ్ నుంచి వచ్చిన వెంటనే నేనైతే పూణేలో ఒక ఏంటి బ్యాడ్ థింగ్ చేసేదాన్ని అంటే అక్కడ గ్రాసరీ షాప్స్ అన్నీ కళ్ళకి కనిపిస్తూ ఉంటాయండి, కోక్ ఇవన్నీ. సో ఆ వేడికి వాకింగ్ చేసి వచ్చినాక చాలా థర్స్టీగా ఉంటుంది కదా, చక్కగా ఒక కోక్ తెచ్చేసుకొని నేను శ్లోక ఇద్దరం తాగేసేవాళ్ళం. That was the bad habit. కానీ బాంబేలో in a way it's good, I don't have grocery <laughs> shops near by. So మూసుకొని ఇంటికి వస్తున్నాను. అండ్ వచ్చినాక మాత్రం బటర్ మిల్క్ చేసుకొని తాగుతున్నానండి. బటర్ మిల్క్లో కొంచెం సాల్ట్ అండ్ ఇంగువ వేసుకొని తాగుతున్నాను. ఇది నేను పళని స్వామి వీడియోస్లో చూశానండి. ఆయన చెప్పారనమాట ఇంగువ is always good అనేసి for your gut health and also థ్రోట్లో congestion ఉన్న అంటే ఫ్లెమ్ ఫార్మేషన్ని తగ్గిస్తుంది అనేసి. సో అది తాగుతున్న దగ్గర నుంచి నాకు ఆ టేస్ట్ కూడా నచ్చిందండి. సో I'm having it అనమాట. వాకింగ్ అయిన వెంటనే కొంచెం సాల్ట్స్ అవన్నీ డిప్లీట్ అవుతాయి కదా స్వెట్కి, ఇది తాగేస్తే మాత్రం కొంచెం ఎనర్జీ వస్తుంది. అండ్ then ఇంట్లో పనులు అయితే ఉండవు, ఆగవు కదండి, మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా పని అయితే ఉంటుంది. సో ఇంకా వాకింగ్ నుంచి వచ్చి ఇవాళ శ్లోకాతో మాట్లాడుతూ పనులు చేసుకుంటున్నానండి. ఎందుకు అంటే పాస్ట్ వన్ వీక్ నుంచి తనకి పీరియాడిక్ టెస్ట్లు ఏవో జరుగుతున్నాయి. సో రావటం పాపం అది స్కూల్ నుంచి రావటం ఓ హాఫ్ అన్ అవర్ అట్లా రిలాక్స్ అయ్యి మళ్ళీ చదువుకోవటానికి అనేసి రూమ్లోకి వెళ్ళిపోతుంది. So hardly we get time to speak అనమాట. కానీ ఇవాళ తన ఎగ్జామ్స్ అన్నీ అయిపోయినాయి. ఇంకా బోల్డ్ అన్ని కబుర్లు అయితే వన్ వీక్ నుంచి స్టాక్లో ఉంటాయి కదండి, అవన్నీ చెప్పేయాలి. సో అవన్నీ చెప్తూ ఉంటుంది. అండ్ నేనైతే నా పని కాని చేసుకుంటూ ఉంటాను. నాకు టీవీ పెట్టుకొని చూసేదానికంటే తిను చెప్పే కబుర్లు వింటూ పని చేసుకుంటూ ఉంటే బాగా అనిపిస్తుందండి. అండ్ ఈవినింగ్ మార్నింగ్ అంటే రష్ అయితే ఉండదు, కానీ ఈవినింగ్ చేసే పనులు కూడా బోల్డ్ అన్ని ఉంటాయండి. చిన్న చిన్న పనులే కానీ అన్నీ చేస్తూ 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 ఉంటే వాకింగ్ నుంచి నేను ఆల్మోస్ట్ సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్కి అలా వచ్చానండి. అప్పటి నుంచి ఇంకా మళ్ళీ పడుకోవటానికి బెడ్రూమ్లోకి వెళ్ళే అంతవరకు ఒక్క నిమిషం రిలాక్స్డ్గా కూర్చోలేము. And that is not one day story అండి, ఎవ్రీ డే ఆల్మోస్ట్ ఇలాగే ఉంటుంది. Yes, if I don't go for walking కొంచెం టైం స్పే I mean దొరుకుతుంది అనమాట. But if I go for walking అయితే ఇట్లాగే ఉంటుందండి. ఈవినింగ్ కూడా కొంచెం రష్ రష్గానే ఉంటుంది. అండ్ ఇక్కడ నా ప్లాంట్స్ అన్నిటికీ వాటర్ అయితే చేసేసుకుంటున్నాను. ఇవాళ కొంచెం ఎండ వచ్చిందండి. అంటే కొంచెం వాన తగ్గింది. సో మనకిక్కడ వాన కొంచెం ఒకరోజు పడలేదు అంటే ప్లాంట్స్ వడలిపోయినట్టు ఉంటాయండి. అదేంటో అంటే వేడి అలా ఉంటుంది అనుకుంటా అట్మాస్ఫియర్లో. సో పోసుకోవాల్సిందే, వాటర్ అయితే పోసుకోవాల్సిందే. అండ్ మొన్న మా పిన్ని వచ్చినప్పుడు తోటకూర విత్తనాలు తీసుకొచ్చిందండి. సో అవి ఆ పారిజాతం చె పెట్టాను కదా లాస్ట్ టైం, అక్కడ వేసాను అనమాట ఆ తోటకూర విత్తనాలు. చూద్దాం, అవి మొలకలు వస్తే నేను రికార్డ్ చేసి చూపెడతాను. అండ్ ఈ ప్లాంట్ గురించి అయితే ఎన్ని క్వెర్రీస్ వస్తున్నాయండి, ఇది ఒరిజినల్ ప్లాంటా ఆర్టిఫిషియల్ ప్లాంటా అని. అది ఒరిజినల్ ప్లాంటేనండి, దాన్ని చైనీస్ డాల్ అంటారు అనేసి ఆ నర్సరీ అతను చెప్పాడు. బొటానికల్ నేమ్ అయితే నాకు ఐడియా లేదు. ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ ప్లాంట్ అండి. పెద్ద పెద్దవి అయితే థౌజండ్ రూపీస్ అట్లా ఉన్నాయి. ఇది మాత్రం ఎయిట్ వాళ్ళు eight hundred sorry nine hundred ఎంతో చెప్పారు. సో మేము కొంచెం రిక్వెస్ట్ చేస్తే ఎయిట్ హండ్రెడ్కి అయితే ఇచ్చారు. అండ్ ఇంకా వెజ్జీస్ తెచ్చుకున్నాను అన్నాను కదండి, అవన్నీ సార్ట్ అవుట్ అయితే చేసేసి పెట్టేసుకుంటాను ఈవినింగే. అండ్ ఇవి జరిగే అంతసేపు మా అమ్మాయి అక్కడ కబుర్లు చెప్తూనే ఉంటుంది. ఎందుకంటే మీరు నేను వాయిస్ ఓవర్ చేసేటప్పుడు వెనకాల బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ తీసేస్తానండి. సో కొంచెం ఫన్నీగా అనిపిస్తూ ఉంటుందేమో, నేను అట్లా మాట్లాడుతూ ఉంటాను. మనిషి అయితే వెనకాల ఉంటుందండి, అది ఎంతసేపు అయినా కెమెరా వెనకాలే ఉంటుంది తప్ప ముందు అస్సలు రాదు. చాలామంది అడుగుతారు ఒకసారి చూపెట్టచ్చు కదా గాయత్రి అని. బట్ అన్ఫార్చునేట్లీ ఏంటంటే తనకు అస్సలు ఇష్టం ఉండదండి. మామూలు ఫ్యామిలీ ఫోటోకే గోల గోల చేస్తే తప్ప, ఎంత రిక్వెస్ట్ చేస్తే తప్ప ఫ్యామిలీ ఫోటో అన్నది ఈ మధ్య కాలంలో మాకు లేవు. ఎందుకంటే పిల్లలు అసలు కెమెరా ముందుకు రావటానికే హెసిటేట్ చేస్తున్నారు. I don't know. So family ఫొటోస్కే నానా ఇబ్బంది పడి దిగుతామండి మేము ఎప్పుడైనా. సో అలాంటిది ఇంకా వ్లాగ్లోకి రమ్మంటే తను రాదు. And I don't want to force her also. This is నేను ప్రొఫెషన్ లాగా ఎన్నుకొని చేస్తున్న దాంట్లో వాళ్ళని ఇన్వాల్వ్ చేసి వాళ్ళందరినీ చూపెట్టడం నాకు ఇష్టం ఉండదండి. And most of the time family is not really comfortable. Be it Anant or Shloka, ఎవరికి పెద్ద అంత కెమెరా ముందుకు రావాలి అని ఉండదు. అండ్ వాళ్ళకి ఇష్టం లేకుండా నేను రికార్డ్ అయితే చెయ్యనండి. We have to respect everyone's will and wish కదా. అందుకనే నేను మా ఫ్యామిలీని అందరినీ చూపెట్టనండి. This is my profession. So నేను నా కంటెంట్ నేను చూపెట్టేది వరకే ఉంటుంది. కొన్ని ప్రిన్సిపల్స్ అన్నవైతే పెట్టుకుంటానండి. యూట్యూబ్ కదా అనేసి అందరినీ రికార్డ్ చేసేసి ఎంటర్టైన్మెంట్ బాగానే ఉంటుంది, కానీ ఫ్యామిలీ వాళ్ళు నొచ్చుకోకూడదు కదా. అందుకనే నేను అందరినీ చూపెట్టనండి. బీట్ మొన్న మా పిన్ని వచ్చిందన్నాను, I don't show everyone. Only reason is they are not comfortable in front front of the camera అంతే.
అండ్ ఇక్కడ అన్నీ సెట్ చేసుకుంటున్నానండి, పచ్చిమిరపకాయలు ఇవన్నీ. ఇవి నేను చాలాసార్లు వీడియోస్లో చూపెట్టాను కదా ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాను అనేసి. ఇట్లా టిష్యూ వేసి పచ్చిమిరపకాయలు పెట్టేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి, చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి యాక్చువల్లీ. అండ్ మెంతికూర దొరికిందండి. యాక్చువల్లీ టూ త్రీ వీక్స్ నుంచి వెతుకుతున్నాను అనమాట మెంతికూర దొరుకుతుందేమో అని. ఈ వానలకి దొరుకుతుందండి, కానీ ఎంత ఏమంటాము ఆ రూట్స్ దగ్గర ఎంత మురికి ఉంటుంది అంటే నాకు అసలు అది ముట్టుకోబుద్ధి కూడా అవ్వలేదు. ఇవాళ కొంచెం నీట్గా ఉంది. అండ్ ఆల్సో అతను ఏంటంటే ఆ రూట్స్ అవన్నీ నేను కట్ చేసి ఇచ్చేస్తానమ్మా అనేసి కట్ చేసి ఇచ్చారు. సో కొంచెం దాన్ని హ్యాండిల్ చేయటం ఈజీ అండి, లేకపోతే అంత మట్టి బురద ఉంటే నేనైతే అసలు చెయ్యి పెట్టనండి, నాకు అదొక ప్రాబ్లమ్. లీఫీ వెజిటబుల్స్ కూడా నీట్గా ఉండాలి, అండ్ వాళ్ళు నీట్గా కట్ చేసి నాకు ఇస్తేనే నేను తీసుకుంటాను, లేకపోతే నేను తీసుకోను. అందుకని ఒక్కొక్కసారి బిగ్ బాస్కెట్ వీటి నుంచి ఆర్డర్ చేస్తానండి, వాళ్ళు నీట్గా సెగ్రిగేట్ చేసి ఇస్తారు కదా. కానీ అది అసలు ఎంత లక్ అంటే Hundred times order చేస్తే దాంట్లో ఫిఫ్టీ టైమ్స్ చండాలంగానే వస్తుందండి, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే బాగా వస్తాయి దాంట్లో వెజిటేబుల్స్ మాత్రం.
Yeah, that's so cute. I would
Online vegetables and rates గురించి అయితే అసలు చెప్పనే అక్కర్లేదండి, we don't have to discuss that.
But sometimes you just want to go out to a beach and ice cream or something.
Big బాస్కెట్లో చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి వెజిటేబుల్స్.
So
అది ఏ ఆన్లైన్ స్టోర్ అయినా big Basket కానీ బ్లింకిట్ కానీ vegetables double the price charge చేస్తున్నారండి.
Be happy with that. Ta-da! They don't even have the fancy kind.
so ఓపిక ఉంటే, I know mostly working women prefer ordering from these online sites, కానీ ఓపిక ఉంటే నియర్ బై వెజిటేబుల్ వెండర్ దగ్గరికి వెళ్ళండి, హాఫ్ the ప్రైస్లో మన వెజిటేబుల్ షాపింగ్ అయితే అయిపోతుంది. నేను ఇది పూణేలో ఉన్నప్పుడు నోటీస్ చేశాను. పూణేలో యాక్చువల్లీ మా వెజిటేబుల్ వెండర్ కూడా కొంచెం ఎక్స్పెన్సివే అండి, కానీ అతన్ని మించింది బిగ్ బాస్కెట్ అండ్ బ్లింకిట్ అనమాట.
Done.
And the quality of the product అయితే అసలు మనం ఎప్పుడూ అష్యూరెన్స్ ఇయ్యలేము, దానికి మెస్సీగా వస్తాయి.
Done.
అండ్ మళ్ళీ రిటర్న్లు పెట్టుకొని రీఫండ్ క్లెయిమ్ చేసి it's a nuisance అనిపిస్తుంది నాకు. సో ఇవన్నీ అయితే ఆర్గనైజ్ చేసేసుకుంటున్నానండి. అండ్ మెంతికూర ఎస్పెషలీ మన వ్యూవర్స్ చాలామంది అడిగారండి, మెంతికూర పచ్చడి చేయి Gayatri అని.
Oh, there's
లాస్ట్ టైం పెట్టి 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 అది మెంతికూరే పాడైపోయిందండి. సో ఈసారి మాత్రం ఎలాగైనా పచ్చడి చేసి ఆ రెసిపీ మీకు చూపెట్టాలి అనేసి అయితే నేను చాలా స్ట్రాంగ్గా డిటర్మైన్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వీడియోలో మోస్ట్ ప్రాబబ్లీ పచ్చడి అయితే షూట్ చేసి మీకు పోస్ట్ చేస్తానండి. అండ్ మునక్కాయలు కూడా ఇట్లా కట్ చేసేసి అయితే glass కంటైనర్లో పెట్టేసుకుంటున్నాను.
Yeah, so then she would say random things. She said that she lived in France alone for two months.
ఇవి గ్లాస్ containers గురించి అడుగుతున్నారండి.
Alone?
ఇవి ఇప్పటివి కాదండి, over a period of time నేను కలెక్ట్ చేసుకున్నవి.
Yes. When and she lived when she was like
లైక్ ఇప్పుడు యూజ్ చేసిన glass container is some four years back, అట్లా మెల్లిమెల్లిగా కలెక్ట్ చేసుకున్నామండి. ఒక్కసారి కొనలేమండి గ్లాస్ కంటైనర్స్ అన్నీ, బిల్లు పేలిపోతుంది లిటరలీ.
అండ్ ఇంకా ఇదంతా సెట్ చేసుకొని నేను స్నానం చేసి వచ్చి కిచెన్లోకి ఇంకా ఇవాళ ఎగ్ అండ్ టొమాటో కర్రీ లాగా చేసేస్తున్నానండి. ఉల్లిపాయ టొమాటో వేసేసి అండ్ బాయిల్డ్ ఎగ్ వేసేసి కొంచెం ఇగురు టైప్లో ఉంటుంది కదా, అది చేసేస్తున్నాను. సింపుల్ డిన్నర్ అండి ఇవాళ. అండ్ ఇది అయిపోయినాక మాత్రం అంటే డిన్నర్ చేసేసి ఈ మెంతికూర ముందేసుకొని ఒలుస్తూ కూర్చున్నానండి. ఎంత టైం పడుతుందండి ఇది ఒలవటానికి. యాక్చువల్లీ చిన్న మెంతికూరతో పచ్చడి కానీ పప్పు కానీ భలే టేస్టీగా ఉంటుంది. కానీ మనకి తెలుగు స్టేట్స్లోనే దొరుకుతాయేమో అండి చిన్న మెంతికూర. బయట అంతా పెద్ద పెద్ద కూరలే దొరుకుతాయి, పెద్ద పెద్ద ఆకులువే దొరుకుతాయి. చిన్న ఆకులు అసలు ఇక్కడ ఉండవన్నమాట. సో ఇవన్నీ ఒలుచుకోవటం మాత్రం భలే హెక్టిక్గా అనిపిస్తుంది అండ్ విసుగు కూడా వస్తుందండి నాకు. After a certain point of time ఇంకా చాలే ఒలిచింది చాలే అనేసి ఫ్రిడ్జ్లో తోసేస్తాను. అవి నెక్స్ట్ డే లేచి నాకు మాత్రం కొంచెం పాడైపోతూ ఉంటాయి. సో కొంచెం పేషెన్స్తో ఇవాళ ఒలుచుకొని నీట్గా పెట్టుకున్నాను. అండ్ ఇంకా డిన్నర్ అయిపోయినాక ఇవాళ ఏంటి అంటే కొంచెం సోంపు వాటర్ తాగుతున్నానండి. ఇది డైజెషన్కి మంచిది అండ్ గట్ హెల్త్కి కూడా చాలా మంచిదంట. Before going to bed you can try this. సోంపు ఒక స్పూన్ వేసుకున్నాను బాయిలింగ్ వాటర్లో అండ్ దాన్ని స్ట్రెయిన్ చేసి అయితే తాగేస్తున్నాను. అండ్ మన వ్యూవర్ ఒకళ్ళు అడిగారండి సీడ్స్ ఏవేవి సోక్ చేసుకుంటారు అనేసి. నేను pumpkin seeds, sunflower seeds, fig, raisins and కొంచెం క్యాషూ నట్స్ ఇవాళైతే ఇవి పెట్టుకున్నానండి. దీన్ని మారుస్తూనే ఉంటాను. ఒకరోజు ఆల్మండ్స్ వేస్తాను, ఒకరోజు క్యాషూ నట్స్ వేస్తాను, ఒకరోజేమో డేట్స్ వేస్తాను. సో ఇలా మారుస్తూ ఉంటానండి. ఇవి అన్నీ ఒకసారి వాష్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఈ సీడ్స్ ఓవర్ నైట్ సోక్ చేసి తినాలంటారు కాబట్టి ఈ సోకింగ్ అండి. ఒక్కొక్కసారి టైం లేనప్పుడు మార్నింగే మీరు సోక్ చేసుకొని వన్ టూ అవర్స్ ఉండే ఆ టైం ఫ్రేమ్ ఉంటే కొంచెం నలుగుతాయి నట్స్ కూడా. సో అది సోక్ చేసేసుకున్నాను. అండ్ పడుకునే ముందు మాత్రం ఇది ఒక చిన్న కప్, హాఫ్ కప్ అయినాయండి ఈ వాటర్ మరిగి మరిగి. సో దీన్ని తాగేసి పడుకుంటున్నాను. ఇది రీసెంట్లీ స్టార్ట్ చేశానండి, వన్ టూ డేసే అయింది. సో రిజల్ట్ అన్నదైతే నాకు తెలియదు, కానీ I'm just trying it out. It's good for your gut health also అన్నారు. అండ్ ఇక్కడ లాస్ట్లో ధూపం వేసుకుంటున్నాను. దీనికి ఏం స్పిరిచువల్ కనెక్ట్ ఏమి లేదండి. మొన్న ఏమైంది అంటే దేవుడు సామాన్ తీసి కడిగేటప్పుడు నేను కొంచెం సాంబ్రాణి సరిగ్గా వెలగలేదనమాట. అప్పుడు దాన్ని వెలిగిచ్చి పెట్టాను కిచెన్లో పడుకునే ముందు. సరే మిగిలిపోయింది కదా సాంబ్రాణి అని. అండ్ అది వెలిగించి పెడితే పొద్దున్నే లేచేసరికి అసలు కిచెన్ అంతా ఎంత ప్లెజెంట్ స్మెల్ అంటే నాకు భలే నచ్చిందండి. సో అందుకని ఇవాళ కావాలని వెలిగించి పెడుతున్నాను, అంతే తప్ప దీనికి ఏమి స్పిరిచువల్ కనెక్టివ్ are ఏమీ లేదండి, లాజిక్ ఏమీ లేదు. The simple logic is the kitchen would be fresh and smelling good next day morning, అంతే. అండ్ ఇక్కడ ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేచి పూజ చేసేసుకొని కిచెన్లోకి అయితే వచ్చానండి. ఇవాళ అన్నీ కొంచెం కొంచెం ఉన్నాయన్నమాట. అంటే క్యారెట్ కొంచెం ఉంది, కొంచెం స్ప్రింగ్ ఆనియన్ ఉంది, అది దేంట్లోనూ చేయలేము. Before I use the fresh lot of vegetables వీటిని ఫినిష్ అయితే చేసేయాలి కదా అనేసి ఇవాళ ఒక వింత రైస్ చేస్తున్నానండి. ఇది కూడా నేను ఫస్ట్ టైమే ట్రై చేశానండి, కానీ టేస్ట్ బాగా వచ్చింది. బటర్లో గార్లిక్ క్రష్ చేసి వేసేసుకున్నాను అండ్ బ్లాక్ పెప్పర్ వేసుకున్నానండి. ఈ రెండు వేసుకొని బాగా ఫ్రై చేసేసుకునేసరికి అసలు ఈ స్మెల్లే చాలా అరోమాటిక్గా ఉంటుంది. అండ్ అండ్ ఇది బటర్ అండ్ గార్లిక్ కొంచెం రోస్ట్ అయినాక, గార్లిక్ బ్రౌన్ అయినాక అప్పుడు స్ప్రింగ్ ఆనియన్ కట్ చేసుకొని పెట్టుకున్నానండి, అది వేసేసాను. అండ్ క్యారెట్స్, స్ప్రింగ్ ఆనియన్ వేసి అది కొంచెం వేగినాక then carrots వేసుకోండి. అండ్ యాక్చువల్లీ ఇక్కడ నేను చేసిన తప్పు ఏంటి అంటే గ్రీన్ పీస్ రెడీగా పెట్టుకోలేదండి. అన్ని వెజిటేబుల్స్ రెడీగా పెట్టుకోవాలి ఇట్లాంటి ఫ్రైడ్ రైస్ లాంటి రైస్లు చేసేటప్పుడు. ఎందుకంటే ఒకటి రెడీగా ఉండి ఇంకొకటి మెల్లిగా అప్పుడు ప్రిపరేషన్స్ చేస్తూ ఉంటే ఇది కొంచెం సాఫ్ట్ అయిపోతుంది వెజ్జీ అన్నది. సో నాకు ఇవాళ అదే అయ్యిందండి. స్ప్రింగ్ ఆనియన్ వేసాను, క్యారెట్ వేసాను. క్యారెట్ వేసినాక కొంచెం ఫ్రోజన్ పీస్ని వాష్ చేసి వేసే లోపల క్యారెట్స్ కొంచెం సాఫ్ట్ అయినాయి. యాక్చువల్లీ ఫ్రైడ్ రైస్ ఏది చేసినా మీరు కొంచెం బయట ఉంటే వెజ్జీలో పిల్లలు ఎంజాయ్ చేస్తారు అండ్ టిఫిన్ బాక్స్లోకి బాగుంటుందండి. మెత్తగా అయిపోతే ఒకలాంటి సాగి టెక్స్చర్ వస్తుంది వెజ్జీస్కి and they would not like it. So ఇవన్నీ వేసేసుకున్నానండి, carrots, green peas, spring onion ఇది వేసేసుకొని రైస్ కుక్ చేసిన రైస్ వేసుకున్నాను. అండ్ పైనుంచి షేజ్వాన్ చట్నీ అయితే వేసేసాను. ఇది నార్మల్ ఫ్రైడ్ రైస్ లాగా రెగ్యులర్గా చేయట్లేదండి, అందుకనే నేను vinegar, soya sauce, chilli sauce ఏమీ వేయట్లేదు. జస్ట్ షేజ్వాన్ చట్నీ యాడ్ చేశాను, సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అండ్ లాస్ట్లో మ్యాగీ మసాలా అయితే ఒక సాషే ఉందండి, అది యాడ్ చేశాను. యాక్చువల్లీ ఆ క్లిప్ అయితే నేను రికార్డ్ చేయలేదండి, ఎందుకంటే ఫస్ట్ ఇది చేసేసి అయిపోయిందిలే అనేసి ఆపేశాను. But when I tasted it కదా, నాకు కొంచెం బ్లాండ్గా అనిపించింది రైస్. ఇలా అంటే మనం తినేటప్పుడు వేడివేడిగా తినేటప్పుడే కొంచెం చప్పగా ఉంది అంటే ఇంకా బాక్స్లో అయితే దాన్ని టేస్ట్ గురించి మనం ఇంకా మర్చిపోవచ్చు. అందుకని లాస్ట్లో కొంచెం మ్యాగీ మసాలా యాడ్ చేశాను. And that was really nice అండి, చాలా బాగుంది. ఫ్లేవర్ ఎన్హాన్స్ అయ్యింది అండ్ ఆల్సో పిల్లలకి కొంచెం ఆ ట్యాంగీనెస్, ఆ మసాలాలో ఏదో ఉంటుందండి, పిల్లలకి తెగ నచ్చుద్ది. సో అది వేసాను and it came out well. So once in a while ఇట్లా చిన్న చిన్న ఎక్స్పెరిమెంట్స్ చేయొచ్చు. అండ్ ఇది బాక్స్లో అయితే పెట్టేశాను. సింపుల్ రైస్ అండి. నాకు ప్రిపరేషన్ అయితే లిటరలీ టెన్ మినిట్స్ పట్టిందేమోనండి, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అంతే. చాలా సింపుల్గా ఉంది అండ్ ఫ్రైడ్ రైస్ లాగా ఎలాబరేట్ ప్రొసీజర్ కూడా లేదు, ఏది ఉందో అది వేసేసాను and it worked out well.
ఇంకా శ్లోక స్కూల్‌కెళ్ళినాక మాత్రం ఇవాళ నా మందార మొక్కకి రెండు మందార పూలొచ్చినాయండి. అండ్ పూజ చేసేసుకున్నాను కదా! అండ్ గార్లిక్ పట్టేసుకున్నాను. సో, నేను ఇంకా దేవుడి దగ్గరైతే అంటే పూజా మందిరంలో అయితే పెట్టట్లేదు కానీ, ఇక్కడ నా గణపయ్య దగ్గర పెడదాం అనేసి. అసలు ఎంత బావుందండి ఆ కలర్ చూస్తూ ఉంటే. అంటే మన ఇంటిలో చెట్టుకొచ్చిన పువ్వు పూసింది, అది దేవుడికి పెట్టుకోవటం అంటే అసలు నిజంగా ఆ హ్యాపీనెస్సే వేరే లెవెల్ అండి. నాకైతే ఎంత హ్యాపీగా ఉంటుందో ఫ్లవరింగ్ ప్లాంట్స్‌లో పువ్వులొచ్చి అవి మన ఇంట్లో డెకరేషన్‌కి గానీ, దేవుడికి గానీ పెట్టుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుందో. అండ్ ఇక్కడ నా గణపయ్య ఎంత బా అనిపించిందండి. ఆయన కలరు, ఆ మందార కలరు మ్యాచింగ్ అయిపోయింది. అండ్ ఇంకొక పువ్వు మాత్రం నేను విష్ణుమూర్తి విగ్రహానికి పెట్టుకున్నానండి. అండ్ విష్ణుమూర్తి విగ్రహానికి ఆహ్, మందార పువ్వు పెడితే అసలు ఎంత అందంగా ఉంటుందండి. మరి ఆ కలర్ కాంబినేషన్ ఏమో బ్రాస్ అండ్ మందారం కలర్ కాంబినేషను, మరి స్వామివారి అందం అట్లా అనిపిస్తుందో తెలియదు కానీ చాలా బ్యూటిఫుల్గా అయితే అనిపించింది. అండ్ ఇంకా కిచెన్లోకి వచ్చి ఇదిగోండి ఈ నట్స్ అన్నీ ఫస్ట్ కొంచెం ఇట్లాగే బ్లెండ్ చేసేసుకుంటాను. దాని తర్వాత మిల్క్ వేసుకుంటాను. ఇది కూడా చెప్పాలా గాయత్రి అని అనకండి, కొందరికి తెలియదు. ఎందుకంటే నాకు కూడా ఇనీషియలీ తెలియదండి. అన్ని మిల్క్ షేక్ అంటే మొత్తం వేసేసి మిల్క్ వేసేసి బ్లెండ్ చేసేదాన్ని, పప్పులు పప్పులుగానే ఉండేది. మెల్లిగా నేర్చుకున్నాను, అందుకని చెప్తున్నానండి. సో ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయటం మర్చిపోవద్దు. Thank you for watching this video till the end. You all have a great day.